హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను దీపావళి స్పెషల్ ఒక స్వీట్ రెసిపీని అయితే మీకు చేసి చూపిస్తున్నానండి. రవ్వతో స్వీట్ రెసిపీ చేసి చూపిస్తున్నాను. దీనికోసం నేను ఒక కప్పు వరకు రవ్వ తీసేసుకున్నానండి. బొంబాయి రవ్వని ఒక కప్పు తీసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని ఈ ఒక కప్పు రవ్వని వేసేసుకుందాం అండి. బొంబాయి రవ్వని మంచి గోల్డెన్ కలర్లో వేయించుకోవాలి. ఈ విధంగా ఫ్లేమ్ ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో ఉంచేసుకోవాలండి. మీడియంలో ఉంచేసుకొని ఇది మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. సిమ్లో అయినా ఉంచేసుకోండి, మీడియంలో అయినా ఉంచేసుకొని మాడకుండా మంచి గోల్డెన్ కలర్లో వేయించుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. మాడిందంటే టేస్ట్ మంచిగా రాదండి. అందుకోసమని లో ఫ్లేమ్లో అయినా ఉంచేసుకోండి, మీడియంలో అయినా ఉంచేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ కలర్లో అయితే వేయించుకోవాలండి. కలుపుకుంటూ ఈ కలర్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు వాటర్ అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా రెండు కప్పుల వాటర్ను వేసేసుకుందాం. వేసేసుకొని ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలండి. ఫ్లేమ్ పూర్తిగా లో ఫ్లేమ్లో ఉంచేసుకొని ఈ విధంగా ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలి. ఇందులోని యాలకల పొడి కొద్దిగా వేసేసుకుందాం అండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకల పొడి వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తాన్ని కూడా మంచిగా కలిపేసుకుందాం అండి. ఇది పూర్తిగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండలు కట్టకుండా కలిపేసుకుందాం. ఈ రవ్వ మనకి దగ్గర పడేటప్పుడే మరో టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకుందాం అండి. ఈ విధంగా వేసేసుకొని మొత్తాన్ని కూడా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. మీకు కావాలనుకుంటే లైట్గా సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. స్వీట్ రెసిపీ చేసేటప్పుడు సాల్ట్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా కొద్ది మరి కొద్దిగా దగ్గర పడేంత వరకు కలిపేసుకుందాం.
చూడండి, ఈ విధంగా రవ్వను ఉడికించుకోవాలండి. ఉడికించుకొని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. స్టవ్ను ఆఫ్ చేసేసుకొని మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఈ విధంగా ప్లేట్లో తీసేసుకొని కొద్దిగా చల్లపడిన తర్వాత చూపిస్తానండి. మనకి రవ్వ కొద్దిగా చల్లబడేలోపు మనమైతే షుగరు పాకాన్ని అయితే తీసేసుకుందామండి కొద్దిగా. దీనికోసం నేను ముప్పావు కప్పు వరకు షుగర్ తీసేసుకున్నాను. ఒక కప్పు రవ్వకి ముప్పావు కప్పు షుగర్ అయితే సరిపోద్దండి. ఇంకా మీరు తక్కువ తినే వాళ్ళు అయితే ఒక హాఫ్ కప్పు వరకు వేసేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని ఒక కప్పు వరకు వాటర్ వేసేసుకోవాలి. ఇది లైట్గా తీగ పాకం వస్తే సరిపోద్దండి, మరి ఎక్కువ పాకం అవసరం లేదు, లైట్గా వస్తే సరిపోద్ది. ఈ విధంగా షుగర్ పూర్తిగా కరగాలండి. ఇందులో లైట్ తీగ పాకం వచ్చేటట్టు ఇదైతే పాకాన్ని తీసేసుకుందామండి. చూసారా, మనకి షుగర్ పూర్తిగా కరిగిపోయింది. ఇది మన లైట్గా రావాలి తీగ పాకం. ఆల్రెడీ మనం ఇలైచి పౌడర్ వేసుకున్నాం కదండి, ఇందులో వేసుకునే అవసరం లేదు. ఈ విధంగా కరిగించుకొని పాకాన్ని అయితే తీసేసుకోవాలి. ముందైతే రవ్వలో నేను సాల్ట్ వేసుకోలేదు కదండి, లైట్గా సాల్ట్ వేసుకుంటాను. ఈ పాకంలోని ఒక చిటికెడు సాల్ట్ వేసేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. వేసేసుకొని మొత్తాన్ని కూడా కలిపేసుకుందాం. కలిపేసుకొని లైట్గా మనకి వస్తే సరిపోద్ది తీగ పాకంలాగా, మరీ అంత తీగ పాకం రానవసరం లేదండి. లైట్గా మనకి జిగురుగా తగిలితే సరిపోద్ది చేతికి. ఇంకొద్దిగా అండి, ఒక వన్ టూ సెకండ్స్ అయితే ఈ విధంగా కలిపేసుకొని ఉంచేసుకుందాం. చూడండి, మనకి షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, ఈ విధంగా రావాలి. కొద్దిగా మనకి తీగ పాకం రావాలండి. చూడండి, ఈ విధంగా రావాలి. ఈ విధంగా వచ్చేటప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకొని పాకాన్ని పక్కన పెట్టేసుకుందామండి. షుగర్ సిరప్ని ఈ విధంగా పక్కన పెట్టేసుకొని మనకి రవ్వ కూడా గోరువెచ్చగా అయింది. ఇది మంచిగా కలిపేసుకోవాలి. రవ్వ మనకి గోరువెచ్చగా ఉండేటప్పుడే మంచిగా కలిపేసుకోవాలండి. పూర్తిగా చల్లపడ్డాయంటే రాదు మనకి మంచిగా స్వీట్ అయితే. ఇప్పుడు ఎక్కడ ఉండలు లేకుండా మరొకసారి ఈ విధంగా కలిపేసుకోవాలండి మొత్తాన్ని కూడా. మీ దగ్గర మిల్క్ పౌడర్ ఉంటే మిల్క్ పౌడర్ అయినా వేసుకోవచ్చండి, బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ విధంగా స్మూత్గా కలిపేసుకోవాలి మొత్తాన్ని కూడా. చూడండి, ఈ విధంగా స్మూత్గా కలిపేసుకోవాలండి. మొత్తం రవ్వను కూడా ఈ విధంగా కలిపేసుకొని చిన్న చిన్నగా చూడండి ఈ విధంగా ముద్దను తీసేసుకుంటూ మనకి అప్పాలు అప్పాలు ఏ విధంగా అయితే ఒత్తేసుకుంటామో ఆ విధంగా ఒత్తేసుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా ఒత్తేసుకోవాలి. ఈ విధంగా ఒత్తేసుకోవాలండి. మొత్తం కూడా చిన్న చిన్నగా తీసేసుకొని చూసారా, ఈ విధంగా మొత్తం కూడా ఒత్తి చూపిస్తానండి. ఇదే విధంగా ఒత్తేసుకోవాలి. సిలిండర్ షేప్లో మీరు చేసుకున్నా పర్వాలేదండి, బాగానే వస్తాయి. ఈ విధంగా చేసుకున్నా బాగుంటాయండి. ఈ విధంగా అన్నీ చేసి చూపిస్తానండి. రవ్వ మొత్తాన్ని కూడా ఈ విధంగా అప్పాల్లాగా ఒత్తేసుకున్నానండి. ఇది పూర్తిగా చల్లపడకూడదండి, కొద్దిగా గోరువెచ్చగా ఉండేటప్పుడే ఈ విధంగా అప్పాల్లాగా ఒత్తేసుకోవాలి. లేకపోతే క్రాక్స్ వచ్చేస్తాయండి, సైడ్స్ ఎక్కువగా క్రాక్స్ వచ్చేస్తాయి. మనకి ఈ విధంగా చేసుకోవడానికి కూడా సరిగ్గా రాదండి. అందుకోసమని గోరువెచ్చగా ఉండేటప్పుడే ఈ విధంగా చేసేసుకోవాలండి. చేసేసుకుని ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా మనకు వేడైంది. మీడియం హీట్లో ఉండాలండి మనకి ఎప్పుడైనా సరే, పూర్తిగా ఎక్కువ హీట్లో ఉంచుకోకూడదు. ఇది మనకి మీడియం హీట్లో ఉందండి. ఇప్పుడు ఇది ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. ప్యాన్కి ఎన్ని సరిపోతాయో అన్నీ అయితే వేసేసుకోండి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని వేసుకుంటానండి. ఈ విధంగా కొద్దిగా దూరం దూరంగా వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేటప్పుడు ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి గోల్డెన్ కలర్లో వేయించుకోవాలండి. ఈ విధంగా రెండు వైపులు కూడా తిప్పుకుంటూ వేయించుకోవాలి. చూసారా, ఈ విధంగా తిప్పుకుంటూ వేయించుకోవాలండి. పూర్తిగా హై ఫ్లేమ్లోనే ఉంచేసుకున్నాను. మనకి ఇవి అయితే వేగిపోయింది. ఈ కలర్లో ఉండేటప్పుడు తీసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉండేటప్పుడు తీసేసుకోవాలండి. మొత్తం కూడా తీసేసుకుందాం. మరీ ఎక్కువ వేగన అవసరం లేదండి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోద్ది. ఈ మొత్తాన్ని కూడా ఈ విధంగా తీసేసుకొని ఇంకొద్దిగా ఉన్నాయండి, అవి కూడా సేమ్ ఇదే విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు పూర్తిగా ఫ్లేమ్ సిమ్లో ఉంచేసుకొని వేసుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ మంచిగా వేడయింది కదండి, అందుకోసమని పూర్తిగా లో ఫ్లేమ్లో ఉంచేసుకొని ఇవి ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. సేమ్ ఇవి ఇవి కూడా అదే విధంగా వేయించుకోవాలి. ముందు నేను ఏ విధంగా అయితే వేయించుకున్నానో అదే విధంగా వేయించుకోవాలి. ఈ ప్యాన్కి సరిపడినన్ని వేసేసుకోవాలి. ఇవి వేసేసుకుని ఒక్క నిమిషం తర్వాత కదపాలండి, వెంటనే కదపకూడదు.
ఇవి కూడా సేమ్ అదే విధంగా వేయించి చూపిస్తానండి. చూడండి, మొత్తాన్ని కూడా ఈ విధంగా వేయించుకోవాలండి. వేయించుకొని ఇప్పుడు షుగర్ సిరప్ నేను రెడీ చేసేసుకున్నానండి. ఇది చల్లపడింది. మరొకసారి స్టవ్ ఆన్ చేసేసుకొని ఇవి కొద్దిగా వేడి చేసేసుకోవాలండి. ఈ పాకాన్ని కొద్దిగా వేడి చేసేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఇవైతే వేసేసుకుందామండి. మొత్తం కూడా వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఈ పాకంలో ఇవి ఒక త్రీ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోద్దండి. ఇవి మంచిగా మరగాలి. మనకి పాకం మంచిగా మరిగి ఇది మనకు పట్టాలండి మంచిగా. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ రవ్వ రవ్వ వీటికి ఈ మొత్తం కూడా మంచిగా పట్టించుకోవాలి. త్రీ మినిట్స్ ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి పాకంలో. మొత్తం మనకి లోపల వరకు పాకం వెళ్ళేంత వరకు ఈ విధంగా ఉడికించుకోవాలి. చూడండి, మొత్తాన్ని కూడా ఈ విధంగా పట్టించుకోవాలండి. ఒక త్రీ మినిట్స్ అయితే నేను ఈ విధంగా ఉంచేసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా ఒక ట్రేలో తీసేసుకుందాం. ఈ విధంగా ట్రేలో తీసేసుకోవాలి. చూడండి, చాలా టేస్టీగా ఉండే రవ్వతో చేసిన స్వీట్స్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉందండి. తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఈ దివాళీకి అయితే ఈ విధంగా చేసి పెట్టేసుకోండి. తక్కువ టైంలో కూడా మనకి అయిపోద్ది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఇష్టంగా తింటారండి. మనం బాదుషా తినేటట్టే వచ్చింది టేస్ట్ అయితే. చూసారా, బాదుషా అలాగే ఉన్నాయండి. మనం బాదుషా తినేటట్టే వచ్చే టేస్ట్ సూపర్గా ఉంది టేస్ట్ అయితే. నేను పూర్తిగా చల్లపడిన తర్వాత చూపిస్తున్నాను. మనం వేసుకున్న షుగర్ కూడా మంచిగా పట్టిందండి. షుగర్ సిరప్ కూడా మంచిగా మనకి స్వీట్కి పట్టి టేస్ట్ సూపర్గా వచ్చింది. చూడండి, లోపల వరకు కూడా మంచిగా మనకు ఉడికింది. ఈ విధంగా చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉన్నాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ పండగకి అయితే. ఈ విధంగా అయితే చేసి పెట్టేసుకోండి. చాలా టేస్టీగా ఉండి రవ్వతో చేసిన స్వీట్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.